Audio Jungle.
నమస్కారం. సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి మా మిత్రుడు మహేశ్వర్ రెడ్డి గారు, ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు uthamkumar reddy గారు, అసెంబ్లీలో ఫ్లోర్ లీడర్ సీనియర్ నాయకుడు జానారెడ్డి గారు, కౌన్సిల్లో నాయకుడు షబీర్ అలీ గారు, అదేవిధంగా మరి ముఖ్యంగా నాగేందర్ గారు, అదేవిధంగా నా మిత్రుడు revanth reddy గారు, ఇండియాకు పలుసార్లు కెప్టెన్ చేసినటువంటి నా మిత్రుడు సోదరుడు అజరుద్దీన్ గారు, అదేవిధంగా రామ్మోహన్ రెడ్డి గారు, సబితా ఇంద్రారెడ్డి గారు, మరి నిర్మల్ పుర ప్రముఖులారా, అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ జాదవ్ గారు, కాంగ్రెస్ అభిమానులారా, సోదరులారా, సోదరిమణులారా, ఏం జనం రా బాబు ఇది. కేసీఆర్ అంటున్నాడు, కేసీఆర్ చెంచగాలు అంటున్నారు, మందే లేరు. మరి చూడరా బాయ్, కన్నున్నాయా చూసుకో. పోలీసు వాళ్ళు ఉన్నారా? ఏమన్నా కనిపిస్తలేరు, ఉన్నారా? పోలీసు వాళ్ళు పోయి చెప్పుర్రా బాయ్, కలెక్టర్ రిపోర్ట్ ఇది, మీరు రాంగ్ రిపోర్ట్ ఇస్తే ఆ దుకాణం బంద్ అవుతుంది. జనం బాగా వస్తున్నారు, ఇది మా గొప్పతనం కాదురా నాయనా. కేసీఆర్ అబద్ధాలు చెప్పినావు, 2 బెడ్రూమ్ అన్నావు, ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు, ఇంటికో ఉద్యోగం, ఇంటికో ఉద్యోగం అది నన్ను ముఖ్యమంత్రి అన్నాడు, 3 ఎకరాలు అన్నాడు, కేజీ టు పీజీ ఈనాడు చదివిస్తా అన్నాడు. ఏది చేయలే. అందుగురించే జనంలో తిరుగుబాటు కనిపిస్తుంది. తిరుగుబాటు అంటారు, పబ్లిక్ లో మార్పు కనిపిస్తుంది. గతంలో కూడా ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయకత్వంలో 2002లో వరంగల్లో బడుగు బలహీన వర్గాల మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఏం జనంలో బాబు, soniya gandi పరిశాన్ అయింది, 3 చక్కర్లు కొట్టింది. ఏది హెలికాప్టర్లా ఆమె పోయినాక కూడా జనం వచ్చింది. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు వారి చెల్లెలైనటువంటి సబితా ఇంద్రారెడ్డి గారికి వెళ్ళి సేవలకి వెళ్ళి మొదలు పెడితే మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. అంటే నా ఉద్దేశంలో మార్పు కనిపిస్తున్నది. మార్పు కనిపించకపోతే ఇవాళ నేను పేపర్లో చదివినా, కేసీఆర్ గారట 7 కోట్లు, ఇంతకుముందు 4 కోట్ల బస్సు ఉన్నది, దాన్ని అట 7 కోట్లు పెట్టిండట. ఎవరప్ప సొమ్ము రాదు ఇది?
బుల్లెట్ ప్రూఫ్ అట. ఇక చూడు మా uthamkumar reddy ఏ ప్రూఫ్ లేదు, వెనక లేదు ముందు లేదు. ఉన్నారా జనం? పోలీసు వాళ్ళు ఉన్నారా ఏంటన్నా? మాకు ఎవడు అడిగేటోడే లేడు. కానీ జనం ఎక్కడక్కడ వస్తుంటే మీ జనం హిమ్మత్ మీద, మీ మహిళల హిమ్మత్ మీద మేము మీటింగులు పెట్టుకుంటే ఆయననట నీకు జనమే లేకపోయా, నువ్వే 106 సీట్లు వస్తాయి, మళ్ళీ ఎందుకు రావా ఈ రథం, మళ్ళీ ఈ బస్సు ఎందుకు అంటే మొదలు చేసిన 106 సర్వేలు గలతున్నట్టు తెలిసిపోయి ఈడెందుకు తిరగాలి రాబోయ్? నీకు జనం 106 సీట్లు ఇచ్చినాక మళ్ళా బస్సు వేసుకొని తిరుగుతాడట. యోనప్ప సొమ్మని 7 కోట్లు పెట్టి బుల్లెట్ ప్రూఫ్. గతంలో ఏమన్నాడు? నక్సలైట్ల ఎజెండా నా ఎజెండా అన్నాడా లేదు? ఇక నక్సలైట్లను చావగొడుతున్నాడు. ఇడు స్థానాలు ఈ పని చేస్తారా ఎట్లా? ఇప్పుడు చేస్తారా ఎప్పుడు చేస్తారో తెలియదు. నక్సలైట్ ఊకోర్రా బాబు, నువ్వు ఎవరు చెప్పమన్నాడు బాయ్? నక్సలైట్ ఎజెండా నా ఎజెండా, పేద ప్రజల ఎజెండా నా ఎజెండా. ఇప్పుడు ఆమె ఎవరు కవితమనట, నేను ఇప్పుడు టీవీలో చూసి వచ్చిన పార్లమెంటులోనట బడుగు బలహీన వర్గాల అభివృద్ధి గురించి వాళ్ళ ఏది 12% రిజర్వేషను, అదేవిధంగా గిరిజనులకు రిజర్వేషన్ గురించి అట అధికారాలు ఇవ్వాలంట రాష్ట్రాలకు కానీ ఢిల్లీలో ధర్నా చేస్తున్నారు. మరి నిజంగానే మీకు అధికారాలు ఇవ్వాలంటే మేము బీసీలో 54% ఉన్నాం రా బాబు. మాకు ఎంత మంది రావాలి? 9 రావాలి, నలుగురికే ఇచ్చింది. మరి ఇంకా ఐదుగురు నింపురా ఢిల్లీలో పోయి. ఇదంతా నాటకం. ఈడనట రైతులకు అన్యాయం జరిగిపోతున్నది, గిట్టుబాటు ధర దొరుకుతలేదు. మహాత్మా గాంధీ రోజ్గార్ యోజన ఇంప్లిమెంట్ చేయాలని ఎవరికి చెప్పిండట? నరేంద్ర modi కి వినలేదట. ఈయనట రైతుల పక్షాన నిలబడడానికి నా మాట వినలేదు కాబట్టి నేను మూడో ఫ్రంట్ పెడతా. నువ్వు ఫ్రంట్ పెట్టు, ముందు పెట్టు, ఈ దుకాణం బంద్. మూడో ఫ్రంట్ నీతో అవుతుందిరా భయ్. నిజంగానే కావాలంటే నువ్వు మూడో ఫ్రంట్లో లీడర్ కావాలంటే మొదలు నీ మెగ్నానిమిటీ చూపించు. నువ్వేమన్నావు? సోనియమ్మ जिस दिन तुम తెలంగాణ देंगे आपका पैर पड़ूंगा, पैर से धोऊंगा, सर पर रखूंगा, నేను కాపలా కుక్క అన్నావు, ఒక హరిజను ముఖ్యమంత్రి అన్నావు, చేసినావురా భయ్? ఇప్పటికైనా చెయ్యి. ఇక నీ కొడుకు చెప్పిండు, కొడుకు కూడా తెలిసిపోయింది. నాన్న నువ్వు 10 గంటలకు లేస్తావే, ఎవరిని కలవవే, రాత్రంతా తాగుతావే, మాట్లాడితే ఏడిపోతాడు, ఏది ఫామ్ హౌస్ పోతావు, జనాన్ని కలవవు, నీ వ్యతిరేకత నాకు చుట్టుకుంటుంది, నువ్వు ఎంత జల్దీ అయితే అక్కడికి పో, నేను ఇక్కడ ముఖ్యమంత్రి అన్నాడట. దానికి మూడో ఫ్రంట్. ఏడలా నీ ఫ్రంట్? ఎవరు నీకు సపోర్ట్ చేయడు. You are the most feudal chief minister in this country. నువ్వు బడుగు బలహీన వర్గాలను అణగదొక్కడానికే వచ్చినావు, అబద్ధాలు చెప్తావు. ఈ అబద్ధాలు గుర్తించారు కాబట్టి ఇంత జనం వచ్చిండ్రు. మీరు పైసలు ఇస్తూ వచ్చినారా భయ్? జగదీశ్ బిర్యానీ పొట్లాలు ఇచ్చిండ్రా, లేకుంటే బాటలు ఇచ్చిండ్రా? మా రెడ్డి గారు ఇవ్వలేదు కదా. ఎందుకు వచ్చిందంటే ఇది పని చేయాలని వచ్చింది. వచ్చిందా లేదా? ఇది రిజల్ట్. ఈ జనంలోనే కనిపిస్తుంది స్పందన. मैं मुसलमान भाइयों से मेरी गुजारिश है, ये हिंदुस्तान में हर मुसलमान को धोखा दे रहा। एक तो बोलता है नरेंद्र modi इस देश में गाय का गोश्त नहीं खाना, तू कौन है बोलने वाला? मेरी मर्जी कुछ भी खाता हूं। ये बात मैं सिद्धारामैया को मुबारकबाद देता हूँ, चीफ मिनिस्टर जो कर्नाटका का है, उन्हें बोला मैं बराबर गाय का गोश्त खाता हूं, तू क्या करता रहे? बोले तो सुनने वाला नहीं। अरे जबरदस्ती का सौदा हो रहा है यार, जिसका कौन काला खाना, कौन सा पानी पीना, तू बोलता क्या? हाँ? अब वो हमारे MIM के साहब है जिसका नाम असदुद्दीन है, वो हो क्या भाषण देता भैया। पहले तो मुसलमानों को गुमराह कर रहा, मुसलमानों को 12% दे सकता क्या तेरा चीफ मिनिस्टर? अब आपको दो धोखा दे रहा, तू उसको मदद करता। अब क्यों असल बात को आ रहा हूं, जो नरेंद्र modi से हटने का काम के वजह से बोला कहते असदुद्दीन सीएम चंद्रशेखर जी हमारे मुसलमान भाई बोल रहे हैं, तू जब तक नरेंद्र modi को मदद करेगा, हम वो फिरका परस्त पार्टी है, हिंदू पार्टी है, RSS party है, तुम उससे हटके रहे तो तुमको मदद देते। तो अब उस वजह से नरेंद्र modi कल तक तू मदद नहीं करता रे भाई, प्रेसिडेंट के वास्ते मदद करा, वाइस प्रेसिडेंट के वास्ते मदद करा, डीमोनिटाइजेशन के वास्ते मदद करा, GST के वास्ते मदद करा। अवाम क्या कर रहे वो नहीं मालूम था। आज तू ओवरनाइट और किसानों के हित में बात करता भैया, खम्मम में कौन हथकड़ी डाले? हिंदुस्तान में एक ही ऐसा वाइस चीफ मिनिस्टर है जिसका नाम चंद्रशेखर है, गरीबों के वास्ते खाना देने वाला। ये किसान को हथकड़ी डाला भैया, डाला नहीं डाला, जेल को भिजाई नहीं भिजा, तू आप बात करता। केसीआर अब तेरा टाइम नजदीक आ गया, तू कुछ भी कर जाता नहीं भाई। फैमिली रूल है, बेटा बेटी दामाद तेरा बाप का जागीर है रे। हाँ? श्रीकांताचारी गैस का तेल डाल लेके मर गया, उसके फैमिली को देखा, शंकरामा को दे राज्यसभा टिकट। जब बोलते हैं कि ईमानदारी का बात है, कोदंडराम को हटा देता, कल तक कोदंडराम గారు బంగారం బంగారం, ఇప్పుడేమైందిరా?
నీకే మాటలు వస్తాయిరా మాట, కానీ నువ్వేనా? 1.5 గంటలు ప్రెస్ వాళ్ళతో మాట్లాడిండు. మీరు కూడా ఏం చూపిస్తారా నాయన అన్నే. మా uthamkumar reddy ఇట్లా చూసి ఇట్లా తిప్పేస్తుంది అమ్మ పక్క. అరే మేము కూడా పార్టీ వస్తున్నది మాకు పవర్లా. ఇంతకుముందు మీడియా చూసి ప్రభుత్వాలు భయపడేది, ఇప్పుడు ప్రభుత్వాలను చూసి మీడియా భయపడుతుంది. మీరు కాదు, మీ మేనేజ్మెంట్. మీ మేనేజ్మెంట్ ఎవరు దుఃఖం ఉంటే అది నడిపిస్తారు. మాది కూడా వచ్చేటట్టున్నది ఈ జనం చూస్తే. నేను అనేది ఏమిటంటే, నరేంద్ర modi ఇన్ని తప్పులు చేసినా ఇంతమందికి ఎంతమంది గరీబోళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, బట్టలు దుక్కునపోడు, సాగరాడు, మంగళాడు అందరూ. ఇప్పుడు కులాలలో చిచ్చు పెడుతుండు. 5 ఎకరాలట, 5 కోట్లట, గొర్రెలట, బర్రెలట. ఏడ ఇల్లే లేదు, ఇక బర్రె ఏడ కట్టేస్తారు నువ్వు చెప్పు. మా పిల్లలకి ఎంతసేపటి గొర్రెలట. మా పిల్లలు అంటున్నారు, మా నాయన కాసిండు, మా అమ్మ కాసిండు, మా పెద్దమ్మ కాసిండు, మా చిన్నాయన కాసిండు, నీ అమ్మ జీవితాంతం మేము గొర్రెలు కాయాలన్నా? అసలు చిలక ఉంటే కదా గొర్రెలు కాసేది, ఉన్న చిలకలని కొట్టేసింది నీ అమ్మ పంచలు. గొర్రెలు ఇట్లా ఇట్లా ఇంట్లో గడ్డేస్తే పెరిగాయి, చిలకలలో తింటలేవు. ఏమే ఉన్నదా చిలక ఏంటన్నా? ఉన్నదంతా నువ్వు కబ్జా చేస్తుంది, నువ్వు నీ కొడుకు నీ బిడ్డే. ఇక దాని మీద ఒక మాట చెప్పింటే నాకు చాలా సంతోషం. ప్రెస్ వాళ్ళు అడగకుండా చెప్పింటే, నేను ఎక్కువ సంపాదించలేదు, నేను ఎక్కువ తినలేదు, నేను ఇన్కమ్ ట్యాక్స్ సరిగ్గా కడుతున్నా. మరి ఎంత సంపాదించినా మాకు తెలియాలి కదా. అది కూడా ఎందుకు చెప్పినట్టు మన్మడు ఉన్నాడట, చాలా తేజున్నాడు. అన్నాడు, తాత అందరు ముఖ్యమంత్రులు జైలుకు పోతుండ్రు, రఘుప్రసాద్ పోయిండు, ఇంకా పోయేటట్టున్నారు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు అన్నాడట. ఎందుకంటే మన్మడు అన్నాడు, నీ అమ్మ మా తాత జైలుకు పోతే రోజు టిఫిన్ పట్టుకొని పోవాలి కదా, తాత హుషారు నువ్వు అన్నాడు. అందు గురించి నేనేమడుగుతున్నా, నువ్వు ఎంత సంపాదించావు? I'm asking for media people, let them they can give a detail how much you earn money when you have started the movement for Telangana. ఆనాడు ఎంతమంది దగ్గర చందాలు వసూలు చేసినావు, ఎంత సినిమా వాళ్ళను నీ బిడ్డను పంపించినావు. బతుకమ్మ ఆడలే తల్లి, మా అమ్మమ్మ ఆడింది, మా నాయన, మా పెద్దమ్మలు ఆడింది, ఇప్పుడు ఈమెనే బతుకమ్మ ఈమెనే, ఏది అమ్మవారి పండుగ బోనాలు కూడా ఈమెనే. బతుకమ్మ బతుకమ్మ బతుకమ్మ, ఇదొక్క బతుకమ్మ. మేము చిన్ననాటి నుంచి మా అక్కలు ఆడింది, మా పెద్దమ్మలు ఆడింది, పండుగలు కూడా ఇలా చేస్తున్నాడు. దయచేసి అయిపోయింది, నాకు అర్థమైంది కదా. దయచేసి చాలా మంది మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నాకు ఇప్పటి వరకు మొదలు అసలు సామాన్యంగా నాకు ఛాన్సే దొరకదు.
ఇక మీ అందరి దయ వల్ల మొదలు మాట్లాడమన్నారు కాబట్టి మాట్లాడినా ఏదైనా మీ స్పీడ్ ఇట్లనే ఉండాలి. ఎన్నికల దాకా కాంగ్రెస్ ను హస్తం గుర్తు ఓటేసి మళ్ళీ soniya gandi ఇచ్చినటువంటి తెలంగాణకు ఆమెకు అప్పచెప్పినాడే నిజంగా తెలంగాణ వారసుల పోయిదామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.